నమస్తే, జబర్దస్త్ టీవీ KHAMMAMTVకి స్వాగతం. ఖమ్మం లోక్ సభ ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బంది, ప్రెసిడెంట్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ల శిక్షణ తరగతులను అసెంబ్లీ కాన్స్టెన్సీ లెవెల్ మాస్టర్ ట్రైనీలు ఎన్నికల విధులకు హాజరైన సిబ్బందికి ఖమ్మం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఇస్తున్న శిక్షణను జిల్లా కలెక్టర్ VP. గౌతమ్ పరిశీలించారు. అవసరమైన మార్పులు, చేర్పులను కలెక్టర్ సూచించారు. సిబ్బందికి ఎన్నికల శిక్షణపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
17Cలో so completion of the poll, after completion of the poll మనం ఈ డేటా అంతా కూడా 17Cలో పార్ట్ 1 నింపి ఏజెంట్లు అందరికి కూడా ఈ ఎన్ని రాసుకోవాలంటే 2+ ఏజెంట్స్. మన దగ్గర 2 మనం కార్బన్ పేపర్ పెట్టి క్లాస్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అలాగే సీల్ చేసి మొత్తం కూడా సీల్ అయిపోయిన తర్వాత మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పిఎస్ని వదిలేసి వెళ్ళొద్దండి.
యాప్ డౌన్లోడ్ చేసుకున్నారా? ఎంతమంది దగ్గర ఉంది ఓటర్ హెల్ప్ లైన్ యాప్? మిగతా వాళ్ళ దగ్గర లేదు. డౌన్లోడా? ఎంతమంది యూజ్ చేశారు ఈసీ? ఓన్లీ 3. అంటే మిగతా వాళ్ళు మీరు పార్లమెంట్కి పని చేయలేదు లాస్ట్ పార్లమెంట్లో ఇక్కడ ఖమ్మంలో. ఎంత ఓటు వేస్తున్నారు ఇక్కడ?
మేడం రాసుకున్నారు. ఫస్ట్ క్యాండిడేట్స్కి 2 ఓట్స్ వేయించాము మేడం. ఒక్కొక్కటి
సియు క్లియర్, వీవీప్యాట్ని కూడా క్లియర్ చేస్తున్నారు అంతే కదా?
తీసేసి లెక్కేసుకున్నాం.
కనెక్షన్స్ పెట్టడము, ఓట్స్ వేయించడము, ఇంకా ఇప్పుడు దాకా ఎంతమంది చేశారు రౌండ్స్? మీది అయిపోయింది, ఒక్కరిదే అయిందా?
మీరేనా? మీరే సెక్షన్?
మనకి ఇచ్చేటువంటి పోలింగ్ మెటీరియల్లో అపాయింట్మెంట్స్లో మన దగ్గర ఉంటాయి copies.
Please see that you utilize this training effectively. ప్రతి ఒక్కరు కూడా ఈవీఎంని వాడి చూడాలి. From the stage of connection to mock poll to seeing result ప్రతి ఒక్కరు చూడాలి. జస్ట్ ఊరికే బటన్స్ నొక్కుతా 100 బటన్ 100 సారి బ్యాలెట్ యూనిట్ నొక్కడం వల్ల ఏం కాదు. కంట్రోల్ కనెక్ట్ చేయాలి, బ్యాలెట్ రిలీజ్ చేయాలి, బ్యాలెట్ చూడాలి, రిజల్ట్ చూడాలి, క్లోజ్ చేయాలి, రిజల్ట్ చూడాలి, క్లియర్ చేయాలి. మళ్ళీ ఇంకో రౌండ్, మళ్ళీ ఇంకో రౌండ్, ఒక 4 ఓట్స్ వేస్తే సరిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి వెళ్ళండి. ఒక్కొక్కరు ఒక రౌండ్ చేసి చూడాలి. That must be the objective, right? So మళ్ళీ ఎవరి మీద ఆధారపడకుండా మీరే పీఓ, మీరే మిగతా వాళ్ళని గైడ్ చేయాలి. మీరు ఎవరి మీద ఆధారపడే స్టేజ్ ఉండకూడదు, రైట్? ఈరోజు మీరు ప్రశాంతంగా చేస్తున్నారు, పోలింగ్ రోజు అట్లా ఉండదు కదా. చాలా వాతావరణం వాలటైల్ ఉంటుంది, చాలా ఇష్యూస్ ఉంటుంది, చాలా ఏజెంట్స్ ఉంటారు, మీడియా ఉంటారు, రైట్? సో ఇప్పుడు మీరు ఎంత మంచిగా ప్రాక్టీస్ చేసుకుంటే అప్పుడు మీకు నర్వస్నెస్ లేకుండా, యాంగ్జైటీ లేకుండా అయిపోతారు, రైట్?